మనము దేనికి చింతించనవసరము లేదు, బాధపడవలసిన అవసరము లేదు. మనము దేవుని మార్గంలో ఉన్నాము కాబట్టి, పరలోకపు మార్గంలో ముందుకు వెళ్తున్నాము కాబట్టి, యేసయ్యను దృష్టించే వారిగా ముందుకు వెళ్తున్నాము కాబట్టి, ఆత్మీయులుగా మనం బలపడి ఉన్నాము కాబట్టి ఈ లోకములో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఎదుర్కోవలసి వస్తుంది. అంటే నిందించే వారిని ఎదుర్కోవాలి, హింసించే వారిని ఎదుర్కోవాలి, అబద్ధపు మాటలు చెప్పేవారిని మనం ఎదుర్కోవాలి, చెడ్డ మాటలు మాట్లాడే వాళ్ళని మనం ఎదుర్కోవాలి. పరలోకంలో మన ఫలము అధికమవుతుంది. అంతేకాదు, ఈ లోకంలో కూడా దేవుడు మన జీవితాన్ని ఉన్నతంగా ఆశీర్వదించి దీవిస్తాడు. ఇబ్బందికరమైన పరిస్థితులు మన చుట్టూ అలుముకున్నా యేసయ్య మాత్రం మన దక్షిణ హస్తాన్ని విడిచిపెట్టనే విడిచిపెట్టడు. దేవునికి మహిమ కలుగును గాక. కొలిమిలోకి వెళ్ళినా, జలములలో పడి వెళ్ళినా, అగ్నిలో నడిచినా మనకి ఏదీ కాదండి. నిశ్చింతగా ఉండాలి. దేవుడు మన చేతిని పట్టుకొని నడిపిస్తాడు. దేవుడు మన చేతిని పట్టుకొని నడిపిస్తాడు. యేసయ్య మనల్ని ఎన్నడూ విడవడు, ఎడబాయడు. కనుక యేసయ్యే చెప్తున్నాడు ఈ మాట. ఈ పరిస్థితులు వస్తాయి. యేసయ్య మాట్లాడాడు. యేసయ్య కొండ మీద ప్రసంగం ఇది.